ఘనంగా మదర్స్ నర్సింగ్ డేలను పురస్కరించుకుని చిన్న చింతలకుంట మండలం కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కమ్యూనిటీ హాల్లో మదర్స్ డే నర్సింగ్ డేలను అమ్మా సేవా సమితి అధ్యక్షులు బాలు ఆధ్వర్యంలోని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల పిఎస్ఎస్ అప్పంపల్లి అధ్యక్షులు సతీమణి శ్రీ శ్రీలత సురేందర్ రెడ్డి, జిల్లా బీజేపీ నాయకులు సతీమణి తులసీదేవి నంబిరాజు, జిల్లా బీజేపీ నాయకురాలు నంబి జ్యోతి చేతుల మీదుగా ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లను, బ్రెడ్లతో పాటుగా బట్టలు పంపిణీ చేశారు. కమ్యూనిటీ భవనంలోని వితంతువులు, వికలాంగులు, వృద్ధులకు అరవై మందికి బట్టలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి స్టాఫ్ నర్స్ అనితా శేఖర్, భక్తరాజు, గ్రామ నాయకురాలు లలితారెడ్డితో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సి బాలు చేస్తున్నటువంటి సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమంలోని గ్రామ నాయకులు Parla Venkatesh, Dasari Narasimha, M K Vijay, M Sudarshan, G Nehemiah, Teja, Rahul, Laxman తో పాటుగా వితంతువులు, వృద్ధులు తదితరులు కూడా పాల్గొన్నారు.
ఒకటి మీద ఒకటి వేస్తాను, అది ఉంటే బాగుండు. తీసుకోండి.
టైం అవుతుంది.
ఒక ట్రే లేకుంటే బాగుండు.
అసలు మన
ఇక్కడ మంచి కప్పు
అన్న మంచిగా ముందర.
ముందర కదా. మంచిగా ఫోటో.
తల్లుల దినోత్సవం అంటే జన్మనిచ్చిన తల్లుల యొక్క దినోత్సవం ఈరోజు. ఈ దినాన్ని పురస్కరించుకొని మా తమ్ముడు భక్తరాజు అమ్మా సేవా సమితి ఆధ్వర్యం లోపల గ్రామంలోన మన ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉదయం పూట పదకొండు మంది ఇరవై మందికి శారీస్, తర్వాత పండ్లు బ్రెడ్లు పంపిణీ చేసిండు.
నాకే ఇంక ఎట్లా చేసుకోవాలి.
నర్సింగ్ డే ఉంది కాబట్టి అక్కడ కూడా కేక్ కట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ కమిటీ వాళ్ళు కూడా కొంతమందికి ఎప్పుడు కార్యక్రమం చేస్తాం కాబట్టి ఈడ కూడా కార్యక్రమం ఉండాలని ఈడ కూడా కార్యక్రమం చేస్తాం.
లేదు కదా.
అయితే తల్లుల దినోత్సవం అంటే తెలుసు మీ అందరికీ. ఈ రోజుల్లో కుమారులు ఎవడు కూడా తల్లిని ప్రేమిస్తలేడు, తల్లులను మెట్టుకునే దినం కూడా లేదు, చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కానీ తమ్ముడు మాత్రం తన తల్లిని ఎంతో ఆప్యాయంగా ప్రేమించి ఆమెను కాలు చేయబడిపోయిన ఆమెను మంచిగా సాకుతూ తర్వాత ఆమెకు మంచిగా ఉన్నాడు కాబట్టి ఆమెకు ఒక నిజమైన కొడుకుగా అయిన ఉన్నాడు. ఆ తల్లి కూడా ఈ పిల్లల్ని అట్లే ప్రేమిస్తుంది కాబట్టి వాళ్ళ అమ్మ పేరు మీద ఒక అమ్మ సేవా సమితి అని పెట్టి మంచిగా ఈరోజు బ్యాంక్ ముందర నీళ్ళు పోస్తున్నాడు అందరికీ వాళ్ళ తల్లి పేరు మీద. తర్వాత గవర్నమెంట్ ఆసుపత్రి దగ్గర కూడా చలివేంద్రం ఏర్పాటు చేసి అక్కడ కూడా నీళ్ళ పంపిణీ చేస్తున్నాడు అందరికీ. దాదాపు నాలుగు నెలలుగా రోజు మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక రోజుకు. అయినా విరవకుండా మూడు నెలల వరకు, ఇప్పటి వరకు మూడు నెలలు అయింది, రేపు నెల వస్తే నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలలు కూడా అందరికీ దాహం తీరుస్తున్నాడు. ఈ రకంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి భక్తరాజును మనం అందరం కూడా అభినందించాలి. కాబట్టి మీరు అందరూ చప్పట్లతో వారిని శాలువాతో సన్మానం చేయండి.
అందరం చప్పట్లు కొడదాం. వస్త్రాలు చేసి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి అందరికీ, యువతకు, గ్రామంలో అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ఒక అన్నగా ఆయన నేను మనసారా అభినందిస్తున్నాను.
ఇదే గ్లాసులే బాగుండు. ఇది అయిపోతుంది. ఇంకా బాగా నీట్గా అదేమంటుంది.
గిలాసులు లేవా? గిలాసులు లేవా? ఒక రెండు మూడు గిలాసులు పెట్టు. మేడం తీసుకుంటుంది, మనకేముంది?
ఓ అమ్మ దాం.
అమ్మ సేవా సమితి తరపున ఈరోజు మదర్స్ డే, అదేవిధంగా నర్సింగ్ డే. మానవ సేవే మాధవ సేవ. అమ్మ లేకపోతే సృష్టి లేదు, అమ్మ లేకపోతే ఆడ మొగ జన్మ లేదు. అమ్మ దైవంతో సమానం. మనందరం ఈరోజు జీవిస్తున్నామంటే మనందరికీ అమ్మ ఉంది. అమ్మ ద్వారానే మనం అందరం వచ్చినాం. ముఖ్యంగా మనం అందరము తల్లి ప్రేమ చూసినాం. అలాంటి తల్లి ప్రేమను ప్రతి ఒక్కరికి మనం పంచాలనే ఉద్దేశంతోన ఈరోజు మదర్స్ డే కాబట్టి మంచి రోజున మరియు అమ్మలాంటి మీ అందరికీ మరి అమ్మ ప్రేమను చూపిస్తూ మీ అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు, అదేవిధంగా నర్సింగ్ డే శుభాకాంక్షలు అమ్మ సేవా సంస్థ తరఫున తెలియజేస్తున్నాం.
Rambai ఏమై ట్రైనింగ్.
చీర పంపడి, ఇంకా బ్రెడ్ అని ఇచ్చినామనుకో చాలా సంతోషంగా ఉంది. ఇట్లా అవకాశం మంచి మంచిగా అనిపించింది అట్లా.
Happy Mother's Day. హ్మ్. ఇక్కడ హాస్పిటల్‌లో అమ్మ సేమ అమ్మ సేవా సమితి వాళ్ళు చేసిన కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. And happy nursing day కూడా.
మదర్స్ డే సందర్భంగా మరియు సామాజికవేత్తలైన మరియు శ్రీలత మేడం మరియు తులసిదేవి మేడం, జ్యోతి మేడం ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్కు మరియు బెడ్ల పంపిణీ, పండ్ల పంపిణీ, చీరల పంపిణీ చేశాం.
మరియు ప్రతి ఒక్కరికి అమ్మ ఉంటుంది. అమ్మ ప్రేమ ఎలాంటిదో అందరికీ తెలుసు. మరియు మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా తల్లిని మించిన దైవం మనకు లేదు. అదేవిధంగా అమ్మ రోజు ఈరోజు సందర్భంగా మరియు అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో మేము పేషెంట్ల మధ్యలో మరియు నిరుపేదలు మరియు వృద్ధుల మధ్యలో పంచుకోవాలనుకున్నాం. ఈరోజు మళ్ళీ శ్రీలత మేడం మరియు తులసిదేవి మేడం, జ్యోతి మేడం, నేను అమ్మా సేవా సమితి అధ్యక్షుడైన నేను అందరం కలిసి స్వచ్ఛందంగా మరి పేషెంట్లకు, నిరుపేదలకు మరియు అమ్మ ప్రేమను మేము చూపించాం. ఎంతో సంతోషంగా ఉంది. మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా మరియు అమ్మల మధ్య ప్రేమ పంచుతూ ఉండగా మనని అమ్మ నవమాసాలు మోసి పెంచి పెద్దగా చేసినప్పుడు మరియు మనం కూడా అమ్మ రుణం తీర్చుకోవాలి అంటే మనం కూడా పెద్ద వయసులో ఉన్న ప్రతి ఒక్క తల్లిని అమ్మగా భావించాలి. అదేవిధంగా ఈరోజు నర్సింగ్ డే ఉంది. మరియు ప్రతి పేషెంట్ రాత్రి పగులు వచ్చినా మరియు అమ్మలాగానే నర్సులైన ప్రతి ఒక్కరూ వాళ్ళకు మంచి ట్రీట్మెంట్ చేస్తారు. అందుకు మరియు నర్సులను కూడా మేము అమ్మగా భావిస్తూ ఉన్నాం. ప్రతి తల్లిని అమ్మగా భావిస్తూ ప్రతి తల్లికి మేము తల్లి ప్రేమ మేము చూశాం. ఆ ప్రేమను ప్రతి తల్లికి పంచాలని ఈరోజు మరి శ్రీలత మేడం, తులసిదేవి మేడం, జ్యోతి మేడం మరియు అందరము స్వచ్ఛందంగా అమ్మ ప్రేమను ప్రతి ఒక్కరికి పంచుతూ నర్సింగ్ డే సందర్భంగా మరియు వాళ్ళకు కూడా మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం.